ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 12వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మన ప్రార్థనా జీవితము. మన ప్రార్థనా జీవితం దేవుని వాక్యం చదువుదామండి. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. ఎడతెగక ప్రార్థన చేయుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మన ప్రార్థనా జీవితం ఏ రీతిగా ఉందండి? ప్రార్థన చాలా విశాలమైనదండి. ఆత్మీయ జీవితంలో చాలా విస్తృతమైనది. ప్రార్థన లేని జీవితము శక్తి లేని జీవితము. ప్రార్థనలో ఓడిపోయినవాడు సమస్తములో ఓడిపోయినవాడు. ప్రార్థన వినీల ఆకాశాన్ని ఛేదించుకొని పరలోకమందున ప్రియప్రభుని చేరినంత తొందరగా ఏ స్పేస్ షటిల్ పయనించలేదండి. ప్రార్థన చుట్టిరాని ప్రదేశం లేదండి, చేయలేని కార్యం లేదండి. అందుకే పరిశుద్ధ బైబిల్లో ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ప్రతిబింబిస్తుంది. విశ్వాసి ప్రార్థనా జీవితం ఘనంగా మరియు బలంగా ఉండాలి. ప్రార్థన పఠించేది లేక పలికేది కాదు, దాన్ని వ్యక్తిగతంగా అనుభవించాలి. చిన్నపిల్లల ప్రార్థన పెద్దల ప్రార్థనలో వ్యత్యాసం ఉంది. పిల్లల ప్రార్థనలో లోతు ఉండదండి. ప్రార్థన జీవితంలో ఎదుగుదల పరిపక్వత అవసరం అండి. ప్రార్థనలో ప్రజలు వేరువేరు స్థాయిలో అనుభవాలు కలిగి ఉంటారు. అందరూ వాళ్ళ వల్ల అందరూ ఒకే అంతస్తులో లేరు. కొందరిది చీలమండ లోతు, కొందరిది మోకాళ్ళ లోతు, కొందరిది మొల లోతు, కొందరిది మునిగిపోయే లోతు అనుభవంగా ఉన్నట్లుగా యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 3 నుంచి 5 వచనాలు చూస్తున్నాం. సమాజం మరియు సంఘము దుర్భరమైన స్థితిలో ఉన్నప్పటికీ దేవుని బిడ్డలమైనటువంటి మనము, విశ్వాసులమైన మనము దేవుని ఎదుట ప్రార్థించకపోవడం బహుఘోరమండి. నూతన జన్మం ఎత్తినటువంటి విశ్వాసి దేవుని బిడ్డ యొక్క ముఖ్యమైన అభ్యాసం ప్రార్థన. తాను చేసే పనులన్నింటిలో అది పైన ఉండాలి. దేవుడు లోకంలో కార్యం చేయుటకు ప్రార్థన గొప్ప ద్వారం తెరుస్తుంది. ప్రార్థన పాప పెనుభూతాన్ని తరిమి కొడుతుంది. అవినీతి అక్రమాలను సమాధి చేస్తుంది. అయితే అనేకుల జీవితాల ప్రార్థన అనుభవం తూతు మంత్రంలాగా మిగిలిపోయింది. పుస్సీ క్యాట్ పుస్సీ క్యాట్, నువ్వు ఎక్కడికి వెళ్తావు? నేను రాణిని చూచేందుకు లండన్కి వెళ్తా. పుస్సీ క్యాట్ పుస్సీ క్యాట్, అక్కడ నువ్వేం చేస్తావు? నేను కుర్చీ కింద ఉన్న చిన్న ఎలుకను తరిమి అన్న రైమ్లాగా ఉందండి క్రైస్తవుల ప్రార్థనా పరిస్థితి. ఆ పిల్లిలాగా అనేకులు గిల్లి కజ్జాలు, సోది కబుర్లు, సినిమా సీరియళ్ళు, హీన విషయాలు ఎలుకను తరిమినట్టు తమ సమయం వెలబుచ్చుతారండి. రాజాది రాజుతో ఆ ప్రియ ప్రభుతో సమయం గడుపుతూ సహవాసం చేసే ఆలోచన ఆలోచన లేక గొప్ప అవకాశం జార విడుచుకుంటున్నారండి. ప్రియ ప్రభువుతో మన సంబంధాన్ని మామూలు స్థాయిలో ఉంచుకొని సర్దుకుపోయే బ్రతికే కన్నా దాన్ని మహిమ స్థాయిలో తెచ్చుకొని సంతోషించడం ఎంత ధన్యత అండి. మీ ప్రార్థనా జీవితాన్ని పెంచుకోవాలి దేవుని బిడ్డలారా. పటిష్టం చేసుకోవాలా, ఫలింప చేయాలా. నీ ప్రార్థన లోతులకు నడిపించమని ప్రభు సెలవిచ్చిన తర్వాత దాన్ని అంత సులువుగా తీసుకోకూడదండి. మీ ప్రార్థన అనుభవంలో మరి తప్పకుండా లోతైన జీవితంలోకి వెళ్ళాలి. ఎల్లప్పుడూ మనం సంతోషంగా ఉండాలి. ఎడతెగక ప్రార్థించాలి. ప్రార్థించకపోవడం అక్రమమైనదండి. ప్రార్థించకపోవడం ధర్మ విరోధమైందండి. భూగోళమునకు గురుత్వాకర్షణ నియమం ఎంత బలమైందో, ఎంత విస్తృతమైందో, దేవుని రాజ్యంలో ప్రార్థన అంతకంటే బలమైంది మరియు శక్తివంతమైంది. వస్తువులన్నీ తమ తమ స్థానాల్లో క్రమంగా నిలిచి ఉండడానికి గురుత్వాకర్షణ ఎంత బలం, ఎంత అవసరమైందో, ఆత్మీయ జీవితం క్రమ పద్ధతిలో సాగుటకు ప్రార్థన అంతకంటే అవసరమైందండి. దేవుని బిడ్డ, నీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది? ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన సమయం గడుపుతున్నావా? ప్రార్థన లేకపోతే దేవుని బిడ్డ నీ జీవితం వ్యర్థమైంది. దేవుని సేవకులుగా, విశ్వాసులుగా, దేవుని బిడ్డలుగా మనం ప్రార్థనలో ఎక్కువ సమయం గడపాలండి. తక్కువ సమయం నిద్రపోయి, తక్కువగా తిని, తక్కువ సమయం మన పనులకు ఉపయోగించుకొని ఎక్కువ సమయం ప్రభు పాద సందులో మనం మొరపెట్టాలండి, ప్రార్థన చేయాలి. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడి మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకుంటే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన ఆయా రోగాలతో నాయన, ఆయా వ్యాధులతో, దీర్ఘ వ్యాధులతో హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడి నాయన, ఐసీయూలో ఉంచబడి మరి నాయన మరి ట్రీట్మెంట్ తీసుకున్న బిడ్డల పట్ల ప్రత్యేక కృప చూపించండి. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొత్తుకొని పాదంలో ప్రవాహం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఏ గృహంలో నెమ్మది లేదు, సమాధానం లేదు నాయన. మరి అత్త కోడల మధ్య, భార్య భర్తల మధ్య, బిడ్డల మధ్య మా తండ్రి నెమ్మది లేక అసమాధానంతో బాధపడుతున్నారు. అట్టి గృహాల నెమ్మది, సమాధానం, ఆరోగ్యం, ఆర్థిక అభివృద్ధి ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అట్టి వారికి గర్భఫలాలు దయచేయండి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మానించి దుఃఖంలో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. మా తండ్రి, వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో వారికి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలకు దొరుకునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి, ప్రమాదం తప్పించి, వారు రాకపోకలు సన్నిధించి, నీ దూతలు కావలించి, ఉదయం గృహం నుంచి బయలుదేరి సాయంకాలం గృహం చేరుకునేంతము కృపాక్షేమల బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.